ఇంకా మార్నింగ్ మార్నింగ్ అయితే ఇదైతే నేనైతే రూమ్స్ అన్ని ఊడ్చేసుకొని అయితే బయట అయితే ఊడ్చేస్తున్నానండి. నాకు తెలియకుండానైతే మా ఆయన మా పాప అయితే వీడియో తీశారు. నాకైతే బాగా అనిపించింది. ఒక్కొక్కసారి అయితే బతిలాడాలండి, కాలు మొక్కుతా అనగానే ఒక్కొక్కసారి అయితే వీడియో తీయరు. నేనే స్టిక్ పెట్టేసుకొని అయితే ఒక్కొక్కసారి అయితే తీసుకుంటాను. ఇవాళ వాళ్ళే ఇచ్చి వాళ్ళే తీశారు. ఇక స్కూల్స్ స్టార్ట్ అయినాయి కదా, ఇక పొద్దున్నే లేస్తుండ్రు. అందుకోసం అయితే ఇక మమ్మీకి హెల్ప్ చేద్దాం అన్నట్టుగా ఇద్దరు కలిసి అయితే నాకైతే వీడియో తీసి ఇచ్చేసారండి. నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది. ఇట్లా అంటే కొంచెం వేరే వాళ్ళు తీసింది, మన ఇంట్లో వాళ్ళు తీసింది అయితే కొంచెం క్లియర్గా మంచిగా ఫుల్ కనిపించేటట్టు ఉంటుంది కదా అండి. నాకైతే అది హ్యాపీ.
హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు అయితే ఒక చిన్న ఫంక్షన్ ఉన్నది. ఫంక్షన్కి వెళ్దాం అనేసి అయితే పిల్లలకైతే బాక్స్ కోసం అయితే రెడీ చేసేస్తున్నానండి. పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంట్లో వర్క్ పూజ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఈ ఒక్క పిల్లలు వెళ్ళిపోయారు అని అంటే కొంచెం ఫ్రీ అయిపోతాను. ఇక ఇవాళనైతే ఎక్కువ కర్రీస్ అయితే ఏం చేయట్లేదు, బెండకాయ కర్రీ అయితే చేస్తున్నానండి. ఇక మళ్ళీ ఇంట్లో వాళ్ళ కోసం అయితే చూస్తాను ఇంకో కర్రీ ఏమైనా చేయడానికి. నేనైతే ఫంక్షన్కి వెళ్తానండి, ఎందుకంటే ఇక అక్కడికి వెళ్తా కాబట్టి ఇక నేనైతే కొంచెం వీళ్ళ మందమే చేస్తాను. కానీ పిల్లలు వెళ్ళిపోయారంటే కొంచెం ఫ్రీ అయిపోతుంది, ఇంకో పనులన్నీ చేసుకోవచ్చు. పూజ కూడా అయిపోయింది, బయట వర్క్ అన్నీ అయిపోయాయి. ఈరోజు వీడియోలో ఫుల్ వీడియోలో చూపిస్తాను చూడండి. ఓకేనండి, కంటిన్యూ అవుతుంది వ్లాగ్ చూసేయండి. అలాగే మీకు నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
నాకైతే రోజు పొద్దున్నే వర్షం పడుతుందండి. పొద్దున వర్షం పడుతుంది, మధ్యాహ్నం ఏమో ఫుల్ ఎండ కొడుతుంది. ఈ పడుడేందో ఎండ కొట్టుడేందో అర్థం కావట్లేదు. ఇక పిల్లలు వెళ్ళిపోయినాకనైతే పూజ కంప్లీట్ చేశాను. ఇక్కడనైతే యాడ్ అయిపోయింది అది. ఇక నేను పొద్దున్నే ఇక ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోయినాక ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసి అయితే ఒక దిక్కు అయితే టీ అయితే పెడుతున్నాను, ఇంకో దిక్కు అయితే వాటర్ అయితే వెయిట్ చేస్తున్నాను పిల్లలకు స్నానం కోసం అని. ఎందుకంటే మొన్నటిదాకా నేను చల్లటియే పోసానండి. ఇప్పుడు కొంచెం వెదర్ కూల్ ఉంది, మళ్ళీ చేంజ్ అయిపోతుంది కదా, అందుకోసం అనేసి నేనైతే హీట్ వాటర్ పెట్టేశాను. ఇక కర్రీ కోసం అయితే బెండకాయలు ఉండేయండి. బెండకాయలు అయితే కడుగుదాం అనేసి అయితే గిన్నెలో వేసుకున్నాను. ఇంకో దిక్కు వాటర్ వేడైపోయినాయి. వాటర్ వేడైపోయినాక తీసి పక్కన పెట్టేసుకొని అయితే పాలు వేడి చేస్తున్నాను. కొన్నేమో తోడుకేద్దాం అనేసి, కొన్నేమో టీకి అనేసి, ఇక్కడనేమో బెండకాయలు అయితే కడిగేసుకొని కోసేసుకుందాం అనేసి, కొంచెం పురుగులు ఏమైనా ఉన్నా చూసుకొని మంచిగా కడిగేసుకొని కోసుకుందామని అయితే వాటర్లో పెట్టేసుకున్నానండి. ఇక టకటకనైతే బెండకాయలు అయితే కట్ చేస్తున్నాను. మాకేందో కొంచెం వర్షం పడ్డా కరెంటు పోతుంది, అందుకే టకటక చేసుకుంటున్నా. నేను రైస్ అనేది రైస్ కుక్కర్లో పెడతాను, అందుకోసమే కరెంటు పోతుందేమో అన్నట్టు టకటకనైతే బెండకాయలు అయితే కట్ చేసి ఫస్ట్ కూర అయితే చేద్దామనేసి ఇక రైస్ కుక్కర్లో అయితే రైస్ అయితే పెట్టేశాను. ఎంత లేదన్నా అది కూడా ఒక 15-20 మినిట్స్ పడుతుంది కదా అండి. అందుకోసమే ఇటైతే ఫస్ట్ అయితే తొందర తొందర బెండకాయలు అయితే కట్ చేసేసుకున్నాను. ఇక్కడనైతే పాలైతే మసిలిపోయినాయి. పాలు పక్కకు తీసేసుకున్నాను. పాలు పక్కకు తీసేసుకొని అయితే ఇక టీ పెట్టేసుకున్నాను. మీరేం చేస్తుండ్రు? ఇక స్కూల్స్ స్టార్ట్ అయిపోయినాయంటే హడావిడి స్టార్ట్ అయిపోతుంది కదా, చాలా డబల్ పని అయిపోతుంది. వాళ్ళు లేసే రాక మనం ఏదో ఒకటి ఏదో ఒకటి చేస్తూనే ఉంటాం కదా అండి, చాలా డబల్ పని అయిపోతుంది. వాళ్ళు పోయినాక కాసేపు రిలాక్స్ అవుదామన్నా ఇప్పుడు యూట్యూబ్ ఛానల్స్ ఉన్న వాళ్ళైతే చాలా పని ఉంటుందండి. ఎందుకంటే పిల్లలు పోయినాక మళ్ళీ ఇంట్లో వర్క్ చేసుకోవాలి, ప్లస్ మనకు యూట్యూబ్కి సంబంధించి ఎడిటింగ్ కానీ ఏంటి అనేది అన్నీ చేసేసుకోవాలి. తమ్నైల్స్ కానీ ఎడిటింగ్ కానీ చాలా ఉంటాయండి. అస్సలు ఒక్క రికమ్ లేకుండా ఏదో ఒక వర్క్ చేస్తూనే ఉంటాము. కాసేపు టైం దొరికింది అంటే న్యూగా ఛానల్ స్టార్ట్ చేసుకున్న వాళ్ళకైతే ఏంటి అని అంటే ఎడిటింగ్ ఇంకా కొంచెం మంచిగా చేయాలి, పబ్లిక్కి మంచిగా రీచ్ కావాలి అన్నట్టు ట్రై చేయడానికి ఎడిటింగ్ ఒకటిసారి కాకుండా ఒకసారి ఒకసారి నాలాంటి వాళ్ళ గురించి చెప్తున్నాను. ఎందుకంటే నేను కూడా మంతేనండి, క్లియర్గా వస్తుందా మంచిగా వస్తుందా అనేసి ఒకటికి రెండు సార్లు, ఒకటికి రెండు సార్లు ఒకసారి తీసుకుంటా ఒకసారి పెట్టుకుంటా ఎడిటింగ్ అనేది చేసుకుంటూ ఉంటాను. ఇక పిల్లలు లేని ఫ్రీ టైంలోనైతే ఇక ఇదే గడిచిపోతుంది. అసలు మనం ఎప్పుడు ఖాళీ ఉంటామండి? మార్నింగ్ లేచిన కాడ నుండి ఇటు పిల్లలకు హడావిడి, పిల్లలు వెళ్ళిపోయినాక ఇంట్లో వాళ్ళకు చేయడం, మళ్ళీ వంట ప్లస్ బట్టలు బోళ్ళు, ఇవన్నీ అయిపోయినాక కాసేపు పడుకుందామంటే వీడియో ఎడిటింగ్. ఎంత లేదన్నా వీడియో ఎడిటింగ్కి 1.5 అవర్ పడుతుంది. మనం మళ్ళీ పోస్ట్ చేసి దాన్ని సెట్ చేసి ట్యాగ్స్ ఇచ్చి అవన్నీ ఇచ్చేసి సెట్ చేసుకున్న వరకు అది ఇంకొక హాఫ్ అన్ అవర్. ఎట్లా ఎటు లేదన్నా 2 అవర్స్ మన వీడియోకి, 2.5 అవర్స్ మన వీడియోకి మనం పోస్ట్ చేయడానికి దానికే పడిపోతుంది. కానీ లైఫ్లో ఒకటి కష్టపడుతున్నామంటే అది ఎన్నటికైనా సక్సెస్ వస్తుందండి. అంటే మనము దేనికైనా కష్టపడి చేస్తున్నామంటే అది ఏదో ఒక రోజుకు మనకు సక్సెస్ ఇస్తుంది. నేనైతే అంతే చేస్తానండి. మన కష్టానికి ఏదో ఒక రోజు సక్సెస్ వస్తుంది. అది తొందరగా రావాలని మనకి ఏముండదు కదా, దేవుడు ఎప్పుడు రాసి పెట్టుంటే అప్పుడు మనకు సక్సెస్ అన్నది వస్తుంది. ఎందుకంటే మనము కష్టపడుతున్నాం కదా, మన కష్టానికి తగ్గట్టు ఎప్పుడైనా ఒక ఫలితం వస్తుంది. ఎందుకనంటే కష్టం మనది కాబట్టి మన వీడియోస్ మనం కష్టము, మనం ఒకరి కోసం చేయట్లే కదా, మన ఫ్యామిలీ కోసం మన కోసం చేసుకుంటున్నాం అంతే. నాకు తెలిసిందైతే అంతేనండి. ఎందుకంటే ఇంత ఇంట్లో కష్టపడకుండా మనకు ఏదో మనది మనకు ఏమంటారు, మనకు వచ్చింది ఏదో మనం చూపించుకుంటున్నాం కదా అన్నట్టు. అంటే ఇదైనా ఒకటి అంతే కదా అండి, మన టాలెంట్ ఏదో మనం చూపించుకోవడం కదా. ఇది అంత సులువు కూడా కాదు నాకు తెలిసి. ఎంత కష్టం ఉంటే ఎంత హార్డ్ వర్క్ చేస్తే అంత అనేది వస్తుందో మీరే ఆలోచించండి. యూట్యూబ్ వీడియోస్ చేసే వాళ్ళకు చాలా తెలిసిపోతుంది ఇది అనేది, ఏంటి వీళ్ళు ఇంత కష్టపడతారా అనేది. ఒకసారి ఒక ఛానల్ పెట్టి ఒక వీడియో చేసి ఒక వీడియో పోస్ట్ చేయాలంటే అది ఎంత హార్డ్ వర్క్, వాళ్ళు ఎంత చేస్తుండ్రు అనేది అది ఒక్కసారి అర్థమైపోతుంది. కానీ అంటారు అనేవాళ్ళు వీళ్ళకేంది ఒక వీడియో తీస్తారు పోస్ట్ చేస్తారు అని, కానీ తప్పు అండి, చాలా వరకు తప్పు.
ఓకేనండి, ఇప్పుడైతే ఇక వంట అయితే కంప్లీట్ అయిపోయింది. కర్రీ అయితే ఇక్కడ పాపకైతే జడేస్తున్నాను. బయట అయితే వెదర్ కూల్గా ఉంది. మా పాప చూడండి మంచిగా రిబ్బన్స్ అయితే వేస్తున్నానండి. వాళ్ళ స్కూల్లో చాలా స్ట్రిక్ట్, రిబ్బన్స్ లేనిది అయితే అస్సలు రానియరు. కానీ రిబ్బన్స్ వేస్తేనే పిల్లలకు నీట్గా ఉంటుంది, మంచిగా ఉంటుంది. అందుకోసమే జడలేసేసి అయితే నెక్స్ట్ అయితే రైస్ అయిపోయింది. కర్రీ కూడా పెట్టేసి బాక్స్ అయితే కలిపేసి పెట్టేసానండి. పిల్లలకైతే ఎక్కువ శాతం ఇట్లా కలిపే పెడతాను, ఎందుకంటే వేరే వాళ్ళు కలిపితే వీళ్ళు అస్సలు తినరు. ఇదంతా అయిపోయినాకనైతే నేనైతే ఫంక్షన్కి అయితే ఇలా రెడీ అయితే వెళ్ళాను. ఈ వాయిస్ కట్ అయిపోయింది. ఇలా అయితే రెడీ అయిపోయి వెళ్ళాలి. ఈ శారీలో కొన్ని వీడియోస్ కూడా చేశాను. నాకు ఇన్స్టాగ్రామ్ ఉంది, లింకు బయోలో ఉంది, ఒక్కసారి అయితే వెళ్ళి చూసేసి నా ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో కాండి. నా లుక్, ఫంక్షన్కి వెళ్ళే లుక్ ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే చూసిన వాళ్ళందరికీ అయితే thank you, thank you, thank you so much.